అవేంటి మరి ఈరోజు పెన్షన్ల పంపిణీలో వాలంటీర్ల అవసరం ఉంటుందంటారా? లేకపోతే ఏంటసలు?
వాలంటీర్ ఇయ్యాలి ఉండేది అందండి. పింఛన్ ఎప్పుడు వచ్చింది?
హ్మ్.
ముప్పై రూపాయలు ఫస్ట్ పింఛను. మీరు పిల్లలప్పుడు ముప్పై రూపాయలు నాకు తెలుసు.
హ్మ్.
అప్పుడు ఎవరు గ్రామాల్లో మున్సిపు పంచేవాడు.
హ్మ్. హ్మ్.
అప్పుడు మేము టౌన్లో లేవు, మాకు టౌన్ తెలియదు, విలేజ్లో ఉన్నాం.
హ్మ్. హ్మ్.
ఆ మున్సిపు గారు అరే పడ్డాడు రా పోయి ముసలి వాళ్ళందరూ కొట్టరారంటే ముప్పై రూపాయలు సెలెక్ట్ చేసి ముప్పై రూపాయలు ఉంటాడు కదండి ఎట్టోడు కాకేశ్వరం అంటే వచ్చి మున్సిపు గారు ఇచ్చేవాడు తలా ముప్పై ముప్పై రూపాయలు.
హ్మ్. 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 అదే.
మరి అప్పుడు ఎట్ట పంచాము?
హ్మ్.
తర్వాత తర్వాత ముప్పై రూపాయలు పోయి డెబ్బై రూపాయలు చేశాడు ChandraBabu గారు.
హ్మ్.
డెబ్బై పోయి రెండు వందలు చేశాడు.
హ్మ్.
పంచాయతీలో అయితే పెద్దదైతే రెండు చోట్ల, చిన్నదైతే ఒక చోట కూర్చొని పంచుతున్నారు. ఎవరంతకాలు పోయి చక్కగా ఏలు ముద్ర తెచ్చుకున్నారు.
హ్మ్.
ఇక్కడైతే టౌన్లో వీళ్ళు ఉన్నారు కదండి పన్ను కట్టుకునే వాళ్ళు, బిల్లు కలెక్టర్లు, వాళ్ళు పంచుతున్నారు.
హ్మ్. హ్మ్.
అసలు నువ్వు ఎందుకు పెట్టావు వాలంటీర్లు? ఎందుకు పెట్టావు? ఎందుకు పెట్టాడంటే ఈ ఇంటిలో ఏమేమి ఉన్నాయో మొత్తం మొత్తం ఎంత ఉందో ఎవడికి ఏముందనేది లాగటం కోసం, నీ యొక్క సులభం కోసం ఈ వాలంటీర్లు పెట్టి ఇలా పొలాలు ఎంత ఉందో, తలాలు ఎంత ఉంది, ఆధార్ కార్డులు ఇవన్నీ నీకు అవసరం, మా ఆధార్ కార్డు ఉంది నీకేం పని అని పెట్టి ఈ వాలంటీర్ ద్వారా లబ్ధి పొందడానికి, ఈ వాలంటీర్ల ద్వారా రెండోసారి ChandraBabu ను రాకుండా అసలు తెలుగుదేశం లేకుండా చేయాలనే ఉద్దేశం కుట్రాతో చేసిన పని తప్ప వాలంటీర్లు అవసరం లేదు.
హ్మ్. అదే.
ఎప్పుడైనా మా నాయకుడు పెడతానంటున్నాడు, రాజీనామాలో చేసిన వాళ్ళు తీసేసి రాజీనామా చేయని వాళ్ళని పెడదాం అంటున్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకు అసలు అవసరం లేదు.
అదే.
ఇప్పుడు ఈ రెండు నెలలు పింఛను పంచారా? ఆగిందా? వాలంటీర్ లేకపోతే ఆగిందా? చక్కగా పంచారు, వాలంటీర్ కంటే ఎక్కువ పంచారు. వాలంటీర్లు కూడా వాళ్ళ అద్దు మీరి వాళ్ళు సీఎంగా పనిచేశారు. ఆ వాలంటీర్లు సచివాలయం వాడికి టయాలు తెలీదు. అర్జెంటుకి ఈ పూట పాస్ అయిందమ్మా ఇయ్యాలే తేవాలని వస్తాడు, ఫోటో స్టార్టులు తీయాలి, తేవాలా, ఇయ్యాలి, ఒక రెండు రోజులు కూడా గాపు లేకుండా చేతగాని ప్రభుత్వం చేశారు తప్ప వాలంటీర్ వల్ల రాష్ట్రానికి ప్రజలకు ఒరిగింది లేదు.
హ్మ్.
వాళ్ళు ఉండా ఇబ్బంది లేదు, వాళ్ళు లేకపోయినా ఇబ్బంది లేదు.
అదే. ఓకే.
అది పరిస్థితి.
ప్రభుత్వంలో మద్యం నిషేధం అంటూ కూడా అధికారంలోకి వచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు. ఈ రోజున అసెంబ్లీలో చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ ఉన్నారు. దాదాపు మద్య నిషేధం చేస్తానని చెప్పి, రేట్లు పెంచితే తాగడం మానేస్తారని చెప్పి, దాదాపు డెబ్బై ఐదు శాతం ఇంకా ఎక్కువ తాగించారు. రేట్లు పెంచేసి అని చెప్పేసి. డెబ్బై పర్సెంట్ అంటే ఎలా అనిపిస్తుంది అసలు మద్య నిషేధం చేస్తానని చెప్పి వివిధ బ్రాండ్‌లు తీసుకురావడం గాని, ఏంటసల?
మద్య మద్యమే కాదండి, జగను మొట్టమొదట బయలుదేరి రెండు చేతులు ఎత్తి నేను భగవంతుడి బిడ్డని, నేను భగవంతుడి బిడ్డని, యేసు ప్రభు వారసుణ్ణి, మీ పేదలంతా నన్ను నమ్మండి, మీకు న్యాయమైన పని చేస్తాను అని చెప్పేసి తల మీద చేతులు పెట్టాడు.
హ్మ్. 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 హ్మ్.
అంటే ఇంతటితో మీరు నాశనం అయిపోవును కాక అనేది ఆయన ఉద్దేశం. జనం నమ్మలా, పాపం ఏదోలో ఈయన ఏదో ఆశీర్వాదం ఇస్తున్నాడు, శిశువులకు యేసు ప్రభు ఇచ్చాడు కదా, ఈయన మనకి ఇస్తున్నాడు అనుకుని మోసపోయారు.
హ్మ్.
రెండోది, మాట తప్పనన్నాడు, మడేం తిప్పనన్నాడు, రెండు తిప్పాడు, మాట తప్పాడు, మడేమో తిప్పాడు.
రెండు తిప్పాడు. మద్య మద్య మద్యంపై నిషేధిత్వం పోగొట్టేసి తెలంగాణలో మద్యాన్ని మనకి తక్కువ రేటు తెచ్చి ఇక్కడ జనానికి ఎక్కువ రేటు అమ్మి జనాన్ని ప్రతివాడు పనికి పోయి వచ్చే డబ్బుల్లో వంద రూపాయలు తాగే ముందు రెండు వందలు రెండు వందల యాభై జనాన్ని పీల్చుకు తిన్నారన్నమాట. అదే కాదు, మన రాష్ట్రంలో తయారు చేసి మన రాష్ట్రం బ్యాండ్ అమ్మాలి తప్ప నువ్వు ఏ రాష్ట్రాలకి తీసుకొచ్చి అమ్మేదేంది? కాబట్టి మాట తప్పాడు, మడం తిప్పాడు. అంతేకాదు, ముఖ్యమంత్రి అయ్యి ముఖ్యమంత్రి ఇంతకుముందు ముఖ్యమంత్రిగా చంద్రబాబు గారు గెలిచినప్పుడు మనకి ఇక్కడ ఏమీ లేదు.
హ్మ్. హ్మ్.
నాగార్జున యూనివర్సిటీ దగ్గర పెట్టాడు. ముందు సంతకం దేని మీద పెట్టాడు? పేదల కోసం పెట్టాడు, రాజధాని కోసం పెట్టాడు.
అదే. హ్మ్.
అదే జగన్మోహన్ రెడ్డి గెలతం గెలతం ఏంటి మీద పెట్టాడంటే ప్రజావేదిక మీద పెట్టాడు.
హ్మ్.
ప్రజావేదిక అంటే పది కోట్ల రూపాయలు జనం డబ్బు. నువ్వు ముఖ్యమంత్రి చేసే పని జనానికి కావాల్సిన పనులు చేస్తావా, కట్టిన ప్రజావేదిక పడేస్తావా? ఎందుకు పడేసావు నువ్వు? అసెంబ్లీ ఎవరిది? చంద్రబాబు నాయుడు గారు పండగ రోజు, ఏం పండగ, విజయదశమి రోజు శంకుస్థాపన చేస్తే మళ్ళా విజయదశమి రోజు ప్రారంభోత్సవం చేసిన ఘనత చంద్రబాబు గారు దక్కింది. నువ్వు కడతనం లేకపోతే లేకపోయావు, అన్నీ పడేయటమే కదా నీ బతుకు.
అదే.
ప్రజావేదిక పడేసినందుకు ఇప్పుడు జగన్ మీద కేసు వేసి ఆ డబ్బులు వసూలు పది లక్షల రూపాయలు వసూలు చేయాలి, పది కోట్లు.
హ్మ్. హ్మ్. అదే. అవేంటి మరి సరిహద్దు రాళ్ళు ఏదైతే ర- ఆయన మీద ఫోటోలు వేయించుకోవడం గాని, ఆయన పేర్లు రాయించుకోవడం గాని.
ఒక సరిహద్దులు ఏంటండి, అన్నిటి మీద రంగులు వేయటం, ఆయన బొమ్మలు వేయటం.
ఆ! హ్మ్. హ్మ్.
ఇప్పుడు టిడ్కో ఇల్లు కట్టింది ఎవరండి? బ్రహ్మాండం కట్టాడు ఇల్లు.
హ్మ్.
టిడ్కో ఇల్లు చంద్రబాబు కట్టించాడు.
హ్మ్.
సరే ఇద్దాం అనుకునే టైంలోకే ఎలక్షన్ వచ్చింది, ఓడిపోయాడు.
హ్మ్.
నువ్వు దానికి ఆ రంగులు అంత అవసరమా?
అదే.
పేదవాడికి కూడు గుడ్డ కావాలి.
హ్మ్. హ్మ్.
ఈ ఆఫ్ చేసి రంగులు వేసుకుంటే ఎందుకు వేసి ఆ రంగులు?
హ్మ్. హ్మ్.
ఎవరన్నా వేయమన్నారు నిన్ను? నువ్వు నీ రంగు వేసుకోవటం ఏంది? నువ్వు కట్టించినవి కాదుగా. అసెంబ్లీ ఉంది, చంద్రబాబు గారు కట్టించాడు.
హ్మ్.
అసెంబ్లీలో పోయి కూర్చొని ఐదు సంవత్సరాలు పరిపాలన నడిపావుగా.
హ్మ్.
మరి అసెంబ్లీ పడైపోయావు, దాంట్లో ఎందుకు నువ్వు కూర్చోడు? ప్రజావేదిక చంద్రబాబు గారు కట్టాడు, అది పడేసావు నువ్వు. ఇది కూడా పడేయి. అసెంబ్లీ నీ దగ్గర దమ్మా ధైర్యం ఉంటే అది పడేసి చెట్టు కింద అసెంబ్లీ జరుపుకోపోయావా? నీకు ఎటు కడతాం చేదు కాదు, కట్టే పడేయమని నీకు ఎవడిచ్చాడు? ఈయన ప్రభుత్వం అంతా అన్నీ అడ్డగోలు చేసుకొచ్చాడండి.
హ్మ్.
అడ్డగోలు తాకట్లు పెట్టాడు, జనాన్ని నాశనం చేశాడు.
హ్మ్.
ఎక్కువ నష్టపోయింది ఎవరంటే పేదవాడే.
అదే.
ఎవరైతే జగన్ నమ్మాడో వాళ్ళ మీదే ఉక్కుపాదం పెట్టాడు అన్నమాట.
హ్మ్. అదే.